darshi మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. మన darshi నందు కురిచేడు రోడ్లో బజాజ్ ఆటో షోరూమ్ దగ్గర నూతనంగా ప్రారంభించబడినది సాయి మిత్ర టైల్స్. మా వద్ద అన్ని రకముల టైల్స్ మరియు శానిటరీ వేర్ హోల్సేల్ రేట్లకే లభించును. వర్మోరా, కజారియా, సెరా, ప్యారీవేర్, సోనెట్, జాన్సన్ వంటి మరెన్నో బ్రాండ్లు కలవు. విచేయండి Sai Mitra tiles. Proprietor M Ramanjaneyulu, M Anjireddy, విత్తనాల shop. Sai Mitra tiles, near Bajaj auto showroom దగ్గర, Kurichedu road, Darsi. Cell eight seven nine zero two double six one eight seven nine four nine zero three eight six five eight four.
D seven news ప్రేక్షకులకు నమస్కారం. వినాయక చవితి పండుగ సందర్భంగా వినాయక మండపం ఏర్పాటు చేయాలంటే ఇక ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరగాల్సిన అవసరం లేదని seven double nine five zero nine five eight double zero phone నంబర్కు వాట్సాప్ చేసి హాయ్ అని మెసేజ్ పంపిస్తే చాలు, మిగతా ప్రక్రియ అంతా ఆన్లైన్లో జరుపుకొని అనుమతులు వచ్చేస్తాయని ఎస్పీ ఏఆర్ దామోదర్ తెలిపారు.
సోమవారం విడుదల చేసిన ప్రకటనలో ఇందుకు సంబంధించిన ఎస్పీ ఏఆర్ దామోదర్ వివరాలు వెల్లడించారు. వాట్సాప్ నెంబర్కి హాయ్ అని మెసేజ్ పెడితే నిరభ్యంతర పత్రం కోసం అనుసరించవలసిన ప్రక్రియ మొత్తం మొబైల్కు వస్తుందని వివరించారు. అనంతరం గణేష్ ఉత్సవ్ డాట్ నెట్ అనే వెబ్సైట్లో మండప కమిటీ వివరాలు, మండపం ఏర్పాటు చేసే ప్రదేశం, విగ్రహం ఎత్తు, మండపం ఎత్తు, ప్రతిష్ట ఏ రోజు జరుగుతుంది, నిమజ్జనం ఏ రోజు ఎక్కడ చేస్తారు, ఏ సమయంలో చేస్తారు, ఏ వాహనం ద్వారా నిమజ్జనం చేస్తారు తదితర వివరాలను నమోదు చేసి దరఖాస్తు చేయాల్సి ఉంటుందని తెలిపారు. ఈ దరఖాస్తు సంబంధిత పోలీస్ స్టేషన్ ఎస్టీహెచ్ఏకి చేరుతుందని ఆయన ఆధ్వర్యంలో పురపాలక శాఖ, అగ్నిమాపక శాఖ, విద్యుత్ శాఖ అధికారుల బృందం మండపం ఏర్పాటు చేసే ప్రదేశాన్ని సందర్శించి ఏర్పాట్లు సంతృప్తికరంగా ఉంటే క్యూఆర్ కోడ్తో కూడిన ఎన్ఐసి విడుదల చేస్తారని తెలిపారు. ఈ సర్టిఫికెట్ను ప్రింట్ తీసి మండపంలో ఉంచాలని, పోలీసులు ఎప్పుడైనా పరిశీలించే సమయంలో క్యూఆర్ కోడ్ను స్కాన్ చేసి తనిఖీ చేస్తారని తెలిపారు. గణేష్ మండపాలు ఏర్పాటుకు కమిటీలు ఏర్పాటు చేసుకోవాలని, ఏదైనా ఆ కమిటీ బాధ్యత వహించాలన్నారు. పంచాయతీ, మున్సిపాలిటీ, ప్రైవేటు స్థలాల్లో మండపాలు ఏర్పాటు చేసేందుకు సంబంధిత అధికారులు యజమానుల అనుమతి తప్పనిసరిగా తీసుకోవాలని సూచించారు. ఈ నెల ఏడవ తేదీ నుంచి జరిగే వినాయక చవితి వేడుకలను పురస్కరించుకుని ఎస్పీ ఏఆర్ దామోదర్ నియమ నిబంధనలను విడుదల చేశారు. ఇలాంటి మరింత ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి D seven news. ఒక్క నిమిషం ఆగండి. D seven news ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. D seven news నిరంతరం ప్రతిక్షణం.